గుండె నిండా గుడిగంటలు May twenty seven episode. శివ గుణాలను వదిలిపెట్టను మీనా శపథం. నిజం తెలిసి. చివరికి మీనా అసలు నిజం తెలుసుకుంది. ప్రభావతికి రోహిణికి చెప్పడం వల్లే ఆటో సంగతి ఇంట్లో తెలిసింది. పాపం మీనాకు ఏ సంబంధం లేదు. మనం గత ప్రోమో చూసి మీనా మళ్ళీ బాలుని ఇరికించింది అనుకున్నాం. కానీ మీనాది తప్పులేదు. అప్పటికే బాలు ఆటో మీద తిరుగుతున్నాడని తెలిసినా తనేం ఇంట్లో పంచాయితీ పెట్టించలేదు. బాలు రోహిణితో పాటు ఆమె పార్లర్లో పనిచేసే మరో అమ్మాయిని తీసుకుని ఆటోలో వెళ్ళడం తెలిసిందే కదా. ఈ క్రమంలోనే రోహిణి కారేమైంది ఏంటి అని ఆరా తీస్తుంది. కానీ బాలు తెలివిగా సమాధానాలు చెప్పి వెంటనే రోహిణికి అనుమానం రాకుండా రాజేష్కి కాల్ చేసి కావాలని ఒక కథ అల్లి రోహిణికి వినేలా చెప్తాడు. రే రాజేష్, ఆటో నడుపుతున్నారా, ఏమైందంటే మన వెంకటేష్ గాడు లేడు, వాడి చెల్లెలి పెళ్లి ఉంటే నాది ఆ దయగాడి కారు తీసుకుని వెళ్ళాడు. నాకు నడుపుకోవడానికి వాళ్ళ తమ్ముడు ఆటో ఇప్పించాడు. అందుకే కారు లేదు. చాలామంది నా దగ్గర ఆటో లేదని ఏం చేశానో అని అనుమానిస్తున్నారు అంటూ మాట్లాడుతూ ఉంటాడు. ఇక రోహిణి తన పార్లర్ పేరు బాలు ఎక్కడ చూస్తాడో అని కాస్త ముందే ఆపించి ఆటో దిగిపోతుంది. అప్పుడు బాలు మనసులో నీకు పార్లర్ లేదని తెలుసులే పార్లర్ అమ్మ అనుకుంటాడు. ఇక డబ్బులు ఇచ్చి రోహిణి ఆ అమ్మాయి ముందుకు నడిచి వెళ్ళిపోతారు. అప్పుడు వ్యక్తి బాలుని పలకరిస్తూ హలో బాలు, ఏంటి కారు అమ్మేశావంట కదా అంటాడు. వెంటనే రోహిణి వెళ్ళిందా లేదా అని అటు చూస్తే రోహిణి కనిపించదు. హమ్మయ్య అన్నట్లుగా అవును అన్న, అవసరం వచ్చి అమ్మేశాను అంటాడు బాలు. అయితే రోహిణి ఆ పక్కనే దాక్కొని ఆ మాటలు వినేస్తుంది. ఇక ఇంటికి వచ్చి మనోజ్కి చెప్పి పద బాలుని నిలదీద్దామంటూ రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తుంది. అమ్మో వాడి నోటిలో నేను నోరు పెట్టలేనమ్మా అంటాడు మనోజ్. దాంతో రోహిణి మనోజ్తో పని కాదని ఫిక్స్ అయ్యి బాలు ఆటో నడుపుకుంటున్నాడు, కారేం చేశాడో నిలదీద్దాం అని ప్రభావతికి చెబుతుంది. ఇక ప్రభావతి బాలు కోసం కళ్ళల్లో మిరియాలు పొడి జల్లుకొని ఎదురు చూస్తుంది. మరోవైపు బాలు పూల మార్కెట్కి ఒక పెదరాశి పెద్దమ్మ లాంటి ఒక పెద్ద ఆవిడని తీసుకొని వెళ్తాడు ఆటోలో. పెద్దమ్మ నువ్వు పూలు తీసుకొని ఉండు, నేను ఒక ట్రిప్ వేసుకొని వస్తాను, మళ్ళీ ఇక్కడికి ఆటోలు రావు, నేనే నిన్ను తిరిగి నీ పూల కొట్టు దగ్గర దింపుతాను, జాగ్రత్త, ఇక్కడే వెయిట్ చేయి, వచ్చాక డబ్బులు తీసుకుంటాను అని చెప్పి వెళ్తాడు. దాంతో ఆ పెద్దమ్మ పూలన్నీ కొని మోసుకొని వచ్చి ఒక చోట పెట్టి బాలు కోసం ఎదురు చూస్తుంటుంది. అయితే అదే మార్కెట్కి మీనా వస్తుంది. ఆ పెద్ద ఆవిడను చూసి అమ్మ ఇక్కడికి ఆటోలు రావు, సొంత వాహనాలుంటే తప్ప వెళ్ళడం కష్టం కదా, నీకు బ్యాగ్స్ రోడ్డు దాకా సాయం చెయ్యనా అంటుంది మంచితనంతో. లేదమ్మా, ఓ ఆటో అబ్బాయి వస్తాను అన్నాడు. చాలా మంచివాడిలా ఉన్నాడు. డబ్బు కూడా తర్వాత తీసుకుంటా అని వెళ్ళాడు. నేను ఇప్పుడు వేరే ఆటో ఎక్కలేను. అతడు వచ్చేదాకా ఎదురు చూడాలి. నువ్వు పూల కోసం వచ్చినట్లు ఉన్నావు, త్వరగా వెళ్ళమ్మా, లైన్లో చాలామంది ఉన్నారు వెళ్ళు అంటుంది ఆ పెద్దమ్మ. దాంతో మీనా వెళ్ళి పూలు కొనుక్కుంటూ ఉంటుంది. దూరం నుంచి ఆటో రావడం, ఆ పెద్దావిడ పూల బ్యాగ్స్ అన్ని ఆటో డ్రైవర్ లోపల పెట్టడం అంతా మీనాకు కనిపిస్తుంది. ఆ ఆటో డ్రైవర్ తన భర్తే బాలు అని తెలిసి బిత్తరపోతుంది. ఈయన కారు ఏమైందని షాక్ అవుతుంది. ఆ పెదరాసి పెద్దమ్మ బాలు చేతిలో ముందే డబ్బు పెడుతుంది. ఓ యాభై రూపాయలు ఎక్కువ పెడితే తిరిగి ఇచ్చేస్తాడు బాలు. దాంతో ఆమె నాకు ఈ రోజంతా మంచి వాళ్ళే ఎదురవుతున్నారు. ఇందాక ఒక అమ్మాయి రోడ్డు దాకా సాయం చేస్తా అంది. నువ్వు కూడా మంచివాడివే అంటూ మీనా బాలును బాగా పొగుడుతుంది. ఇక మీనా చూస్తుండగానే ఆ పెద్దమ్మని ఎక్కించుకొని బాలు వెళ్ళిపోతాడు. ఇక సీన్ కట్ చేస్తే మీనా ఇంటికి వచ్చేసరికి సత్యం, రోహిణి, ప్రభావతి, రవి, శృతి, మనోజ్ ఇలా అంతా ఉంటారు. మీనాకు కూడా తెలిసే ఉంటుంది కారం వేసిన విషయం అని ప్రభావతి మీనాను మాటలు అనేస్తుంది. అయితే మీనా చాలా వినయంగా, మావయ్య నేను కూడా ఆయన ఆటో నడపడం ఇందాకే చూశాను, కారు సంగతి నాకు తెలియదు అని నిజాయితీగా చెప్తుంది. ఇక బాలు రాగానే ప్రభావతి, రే మనోజ్, ఆ రోజు నన్ను కోర్టు బోన్లో నిలబెట్టినట్లు డైనింగ్ టేబుల్ మధ్యలో నిలబెట్టాడు కదా, తీయరా కోర్టు బోన్ అంటూ హీరోలా అరుస్తుంది పొగరుగా. మనోజ్ తీస్తాడు డైనింగ్ టేబుల్ని. దాన్ని కోర్టు బోన్లో చేసి బాలుని నిలబెట్టి పంచాయతీ మొదలు పెడుతుంది ప్రభావతి. ఇక కమ్మింగ్ అప్లో మీనా రాజేష్ ఉండే కారు షెడ్కి వెళ్ళి బాలు గురించి తెలుసుకోవడం కీలకంగా మారింది. అన్న ఆయన కారు అమ్మేసిన విషయం నాకు తెలిసింది, అసలు ఏం జరిగింది అని ఆరా తీస్తుంది. మొత్తం శివ వల్లే జరిగింది చెల్లమ్మ, బాలు గుణాను కొట్టడంతో కాళ్ళు పట్టుకుంటే మమ్మల్ని వదిలేస్తా అన్నాడు. దాంతో బాలు కారమ్మేసి ఆటో నడుపుకుంటున్నాడు అని మొత్తం చెప్తాడు రాజేష్ మీనాకు. నేను వాళ్ళిద్దరిని వదిలిపెట్టను అని మీనా చాలా కోపంగా శబ్దం చేసినట్లుగానే ఉంటుంది. మరి చూడాలి ఈ రచ్చ ఎటు దారి తీస్తుందో.
ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి, నైస్ అని కానీ అస్సాం అని కానీ. Thank you.